ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, నేను చెప్పేది విన్న తర్వాత నీ గురించి నువ్వు తెలుసుకోగలుగుతావు. మీ పరిస్థితికి ఇదే అసలైన కారణం బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పులు బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే వందకు వంద శాతం పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబాగారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఇప్పుడు నువ్వు మనసులో ఎలా అనుకుంటున్నావు కదా, బాబా నా జీవితం ఏంటి తండ్రి ఎలా ఉంది, అసలు నా భవిష్యత్తు ఎలా ఉండబోతుందని అడుగుతున్నావు కదా బిడ్డా. సరే, అందుకు నీకు ఒక మాట చెప్తాను, శ్రద్ధగా వినమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలని అనుకుంటూ ఉంటున్నావు కదా, అది నాకు తెలుసు తల్లి. కానీ నువ్వు ప్రశాంతంగా జీవించాలంటే నేను వాళ్ళని కలిసి తీరాలి అని ఎవరి గురించో ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వు ప్రశాంతంగా ఎలా ఉంటావమ్మా? ఈ విషయాన్ని ఎప్పుడైనా ఆలోచించావా బిడ్డా? అసలు నీ చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నారో తెలుసా తల్లి? నువ్వు నీ గురించి కాకుండా వాళ్ళ గురించి ఆలోచించేలా నిన్ను మాయ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆ మాయను గమనించు బిడ్డా. ఆ మాయలో నుంచి బయటికి రా. నీ జీవితంలో కొన్ని సంఘటనలు నీకు తెలియకుండానే జరుగుతున్నాయమ్మా. వాటి గురించి అస్సలు పట్టించుకోకు. నీకు నేను ఉన్నాను కదా. నా బిడ్డ కోరింది ఏ సమయానికి ఎప్పుడు అందజేయాలో ఆ సమయంలో నీకు అందజేస్తాను. నువ్వు ఎదురు చూసే శుభవార్త నిన్ను చేరేలా చేస్తాను తల్లి. కానీ నువ్వు దానికోసం ఒక పని చేయాల్సి ఉంటుంది. అదేంటంటే నువ్వు వ్యతిరేకమైన ఆలోచనలు ఆపుకో బిడ్డా. ఆ క్షణంలో నీ కోరికలన్నీ కూడా తీరుతాయి. నువ్వు కోరుకున్నట్టే నీ జీవితం బంగారమయమవుతుంది బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా నా దారిలో నడుస్తూ నేను చెప్పినట్లు చేస్తే నీకంతా శుభం జరుగుతుంది. నువ్వు మంచిగా ఆలోచిస్తే నీ మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుందమ్మా. నీకు తోడుగా ఎప్పుడు కూడా ఈ బాబా ఉంటాడు. నువ్వు అస్సలు భయపడకు తల్లి. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి బిడ్డా. కాబట్టి ఎవరు ఏం చెప్పినా సరే మౌనంగా ఉండి నీ మనసుకి నచ్చింది నువ్వు చెయ్యు. అప్పుడే నువ్వు ఆనందంగా ఉంటావు.
బిడ్డా, నీ చుట్టూ ఉన్నవాళ్ళు ముఖానికి మంచివారని ముసుగు వేసుకుని నీతో నటిస్తున్నారు బిడ్డా. అలాంటి వారిని నువ్వు దూరంగా ఉంచు. నీకొక విషయం చెప్పనా తల్లి? నీ మీద నిజమైన ప్రేమ కలిగి ఉన్నవారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరం పెట్టుకుని ఉండు. అర్థం లేని మాటలు మాట్లాడేవారు వాసన లేని పువ్వు లాంటి వారిని గుర్తించుకో బిడ్డా. కాబట్టి నువ్వు మాట్లాడే మాటలకు మంచి అర్థం ఉండేలా చూసుకో. మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడు బిడ్డా. అనవసరంగా మాట్లాడి లేనిపోని కష్టాలు తెచ్చుకుని నీ జీవితాన్ని పోగొట్టుకోకు. నువ్వు మాట్లాడే ఆలోచన లేని మాటల వల్ల కొంతమంది మంచి మనుషుల మనసు కూడా బాధపడచ్చు బిడ్డా. అందుకే చెప్తున్నాను, ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడు బిడ్డా. ఇప్పుడు కనుక నేను చెప్పినట్లు నువ్వు చేస్తూ ఉంటే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందో తెలుసా తల్లి. అదే నీ ఊహకు కూడా అందదు బిడ్డా. మనుషులందరూ ఎంత ఇచ్చినా సరే ఇంకా కావాలి ఇంకా కావాలి అంటూ ఉంటారు. అసలు తృప్తి అనేదే పడరు బిడ్డా. ఒకవేళ ఒకటి ఇవ్వకపోతే అప్పటి వరకు ఇచ్చినవన్నీ కూడా మర్చిపోయి ఇవ్వని దాని గురించే ఆలోచిస్తారు. నా బిడ్డలు ఇలా ఆలోచిస్తున్నారో చెప్పనా? నేను ఎంత గొప్ప వరం ఇచ్చినా సరే దానికన్నా గొప్ప వరం కావాలి, దానికోసమే ఆరాటపడుతూ ఉంటారు బిడ్డ. దానివల్ల వారి మనశ్శాంతి కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ముందు నీ మనసును కట్టుబాటు చేసుకో. ఆ తర్వాత అన్నీ నీ ముందు ఉంటాయి బిడ్డా. అసలు ఇవన్నీ నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? నా మాటలు విన్న నీకు అన్నీ కూడా అందుతాయి, అర్థమవుతాయి కూడా బిడ్డా. ఇక నీ జీవితానికి ఎలాంటి కొరత ఉండదు. మీకు కావలసినవన్నీ నేను అందిస్తున్నాను తల్లి. ఇక నిన్ను ఎప్పుడు కూడా బాధ పెట్టను. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, ఎప్పుడు కూడా అహంకారం గర్వం నీ దగ్గరకు రానివ్వద్దమ్మా. అందరి దగ్గర కూడా మర్యాదగా అందరికీ సహాయం చేస్తూ ఉండు. నీకు చెడు తలపెట్టిన వారికి కూడా మంచినే తలపెట్టు. అది నీకు ఎంతో మేలు చేస్తుందమ్మా. అది నీకు ఇప్పుడు తెలియకపోవచ్చు, తప్పకుండా దాని ప్రతిఫలాన్ని నువ్వు అనుభవిస్తావమ్మా. అది ఎంత మధురంగా ఉంటుందో తెలుసా? ఒక్క అపకారికి చేసిన ఉపకారం తిరిగి నీకు చేసే సమయం అతి త్వరలోనే ఉంది బిడ్డా. అందుకే చెప్తున్నాను తల్లి, ఎవ్వరికీ కూడా హాని పెట్టద్దు. అపకారికి కూడా మంచి చెయ్యు. ఈ సాయి మాటలను గుర్తించుకో బిడ్డా. నిన్ను అవమానించేవారు, నిన్ను ఎగతాళి చేసేవారు అందరూ కూడా నీకు రాబోయేటటువంటి విజయాన్ని చూసి ఆశ్చర్యపడతారు. నీకు వచ్చేటటువంటి విజయాన్ని వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపలేరు బిడ్డా. వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వారు చేసే ప్రయత్నంలో వారు లాభాలు పొందలేరు. నిన్ను ఈరోజు వారు అవమానించవచ్చు, ప్రతి విషయంలో కూడా అడ్డుగా ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండు, ఓర్పుగా ఉండు. వారు చేసే ప్రతి ఒక్కటి కూడా తెలిసి కూడా తెలియకుండా బయటపడకుండా ఉండు బిడ్డా.
ఎందుకంటే వారి వలన నీకు ఏదైనా సరే ఎప్పుడైనా సరే హాని కలగవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. వారు నీ ముందు మంచిగా ఉండి నటిస్తున్నారు, నీకు కీడు తలపెట్టాలని అనుకుంటున్నారు. నువ్వు కూడా అంతే తెలివిగా జాగ్రత్తగా ఎత్తుకు పై ఎత్తుగా వేసి వాటి నుంచి బయటపడేలా ఉండాలి బిడ్డా. వారికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఉంటుంది. బాబా, నాకు చాలా భయంగా ఉంది తండ్రి, అలాంటి వారి నుంచి నువ్వే కాపాడాలి, నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టవు కదా బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డా. నీ బాబా తండ్రి నిన్ను ఎందుకమ్మా అతి సులువుగా వదిలేస్తానో చెప్పు. ఎప్పుడు నిన్ను ఒంటరిగా వదిలిపెట్టను, నిన్ను ఎప్పుడు కూడా నీతోనే ఉంటున్నానమ్మా. కానీ నువ్వే నన్ను గమనించడం లేదు. నువ్వు నన్ను కాపాడాలి తండ్రి అని నువ్వు అన్నిసార్లు అడగాల తల్లి. నా బిడ్డలు ఆపద సమయంలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా చెప్పు. నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టక తండ్రిని అంటున్నావా? నిన్ను ఎప్పుడైనా ఎవరైనా నిన్ను వదిలేయొచ్చు, కానీ నీ సాయి తండ్రి మాత్రం అస్సలు నిన్ను విడిచిపెట్టడు బిడ్డా. నీ బాబాని ఎప్పుడు కూడా నువ్వు నమ్ముకున్నావు కదా. నువ్వు అడిగింది నీ ముందు నేను ప్రతి ఒక్కటి కూడా సరిచేస్తూ ఉంటాను. అందులో రాళ్ళు ఉన్నాయా, రప్పలు ఉన్నాయా, ముళ్ళు ఉన్నాయా, కంపలు ఉన్నాయా అని నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించవద్దు బిడ్డా. నీ అడ్డంకులన్నీ కూడా తొలగించి ఒక మంచి మార్గం అనేది నీకు వేస్తాను. ప్రతి ఒక్కసారి వచ్చి మీ సాయికి నువ్వు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నప్పుడు నా బిడ్డ నిన్ను ఆదుకోకుండా ఎలా ఉంటానో చెప్పు బిడ్డా. సదా నా సందేశాలు వింటూ పాటిస్తూ ఉన్నావు కదా బిడ్డా. అలాంటి నా బిడ్డకు నిన్ను సహాయంగా ఉండకపోతే ఇంకెవరు ఉంటారు చెప్పమ్మా. కాబట్టి నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో ఆ పనిలో తప్పకుండా మీ సొంత అనుభవాన్ని పెట్టుబడిగా పెట్టు. శ్రద్ధని కష్టంగా మార్చుకో. ఫలితంగా తప్పకుండా దానంతటదే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డా. అలా కష్టం నిన్ను చుట్టుముట్టినప్పుడల్లా కూడా ఆ మాయను తొలగించేందుకు ఈ బాబా ఉన్నాను కదా. ఈ బాబాను మొక్కిన నీకు అన్యాయం నష్టం ఎలా జరుగుతుందో చెప్పు తల్లి. కాబట్టి మంచి స్థాయికి రావాలని మీ ఆశ నెరవేర్చే బాధ్యత కూడా నాదే. నీ కష్టానికి ప్రతిఫలం కూడా నేను ఇస్తాను బిడ్డా. తప్పకుండా నీకు విజయమైతే తోడవుతుంది. ఏది చెయ్యాలన్నా, ఏ పని చెయ్యాలన్నా ఇతరులతో భాగస్వామ్యం కాకుండా సొంతంగా ప్రయత్నించు బిడ్డా. ఏ చిన్న వ్యాపారమైనా సరే, ఏ చిన్న సందర్భమైనా సరే, ఏ ప్రయాణమైనా సరే నీకు తోడుగా ఉండి నాకు పెట్టుబడి కొంచెం ఆసరాగా ఉంటుందని అనుకుంటున్నావేమో, చిన్న మొత్తంలోనే ఆరంభించు. అదే పెద్ద మొత్తంగా మార్చే అవకాశం ఆ భగవంతుడు అనుగ్రహం తప్పకుండా కల్పిస్తాను బిడ్డా. నీకు కష్టాలు, మోసాలు వీటి బారి నుంచి నువ్వు తట్టుకోగలిగే శక్తి నీకు లేదు బిడ్డా. అది నాకు అర్థమైంది. కాబట్టి అండగా నేనుంటాను. నన్ను నమ్ముకున్న నీకు ఎప్పుడు కూడా నువ్వు కావాల్సినవన్నీ నీ వద్దకు చేర్చి మంచి స్థాయిని కూడా చేరుస్తాను. కాబట్టి ఇక నుంచి నువ్వు ఎలాంటి మోసానికి గురి కాకుండా నేను చూసుకుంటాను కదా. ఇతరులను అభిమానించే నీకు అభిమానం దొరకలేదని బాధగా ఉంటుంది. కానీ ఆ బాధ మొత్తం తుడిచేస్తానమ్మా.
నీకు ఎప్పుడు కూడా ఏ కష్టం రాకుండా చేదోడు వాదోడుగా మాట తోడుగా నేనుంటాను తల్లి. కాబట్టి ఇక అన్నింటినీ కూడా మర్చిపోయి ఒక్కసారి మోసపోతే ఆ అనుభవంగా భావించి అది సరి చేసుకుంటూ జాగ్రత్తగా నీ జీవితాన్ని కొనసాగించు. మంచి స్థాయికి చేరుకుని మంచిగా బ్రతికి నువ్వు ఆనందంగా జీవిస్తావు. నీ కుటుంబంతో పాటు నువ్వు కూడా చల్లగా ఉంటావు. ఇది నీ బాబా నీకిస్తున్న ఆశీర్వాదం. అందుకో బిడ్డా, నేను చెప్పిన మాట గుర్తుంది కదమ్మా. మీ బాబా నీకెప్పుడు కూడా తోడుగా ఉంటాడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.